Ram Sitaram Sitaram Jaya Jaya Ram.
Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. రామకథను వినరయ్య కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకాలు, ఆచారాలపై అనితరమైనటువంటి ప్రభావాన్ని కలిగి ఉంది రామాయణంలో. శ్రీ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడం జరిగింది. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు మొదలైన వారి సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తనా విధానాలు రామాయణంలో చెప్పడం జరిగింది. ఇటువంటి గొప్ప కావ్యంలో విశేషాల్ని మనకందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ల రాజేంద్ర కుమార్ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. రామాయే రామభద్రాయే రామచంద్రవేదసే రఘునాథాయ నాథాయ సీతాయపతే నమః.
చక్కగా రామాయణంలో ప్రతి విశేషాన్ని మాట్లాడుకుంటున్నాం. అయోధ్య కాండ దగ్గర ఉన్నాము. అయితే శ్రీరామచంద్రమూర్తి వారి పట్టాభి పట్టాభిషిక్త వార్త తెలిసింది కైకేయికి మందర చెప్పడం ద్వారా. అక్కడితో ఆగడం జరిగింది. అయితే ఏం జరిగిందంటారు? కైకేయి విన్న వెంటనే, ఈ వార్త తెలిసిన వెంటనే తన స్పందన కావచ్చు, ఆ క్షణం తన ప్రవర్తన కావచ్చు, ఎలా ఉంది?
ఎప్పుడైతే మందర ఆవేశం కాదండి, ఈర్ష్య అసూయ తోటొచ్చి అనరాని మాటలంటూ కైకేయికి చెప్పేటప్పటికీ కైకేయికి వినబడ్డది ఒకటే ఒకటి, రాముడికి పట్టాభిషేకం అంతే. పొంగిపోయింది తను సంతోషంతో. ఎంత శుభవార్త చెప్పావు మందర, నాకు నా జీవితంలో మొట్టమొదటిసారి ఇంత పెద్ద శుభవార్తని ఎప్పుడు వినలే అంత చెప్పావని చెప్పి మెడలో నుంచి నగ తీసి ఆ మందరకిస్తుంది. ఆ మందర ఎంత కసితో ఉంటుందంటే ఆ నగను పెట్టి కొట్టేటప్పటికీ అంతఃపురం అంతఃపురం అంతా ముత్యాలు అవన్నీ కూడా పగిలిపోయి వెళ్ళిపోయినాయంట. ఇంత శుభవార్త చెప్పినవు, అసలు ఏంటిది నువ్వు ఇంత ఆవేశంతో చెప్తున్నావు, సంతోషంగా చెప్పాలి కదా అని అంటదనమాట. అనేటప్పటికి మందర అంటది, అసలు నీకు అర్థమవుతుందా లేదా, నేనేం చెప్పాను? రాముడికి పట్టాభిషేకం, అవును రాముడికి పట్టాభిషేకం, రాముడికి పట్టాభిషేకం అయితే భరతుడికి పట్టాభిషేకమైనట్టే. రాముడు ధర్మాత్ముడు, రాముడు నువ్వు అనుకుంటున్నట్టుగా ఏదో కౌసల్యమాతనే కథ రాజమాతగా అంటాడని కాదు, ముందు నన్ను అంటాడు, నాకు తెలుసు నా రాముడు గురించి చెప్పడానికి. తమ్ముడు భరతుణ్ణి కూడా తన రాజ్యంలో భాగంగానే పెట్టుకుంటాడు కానీ తమ్ముడిని ఏదో వేరుగా చూడడు. ఎందుకంటే కైకేయికు రాముడు అంటే చాలా ప్రేమ అండి చిన్నప్పుడు గిట్ట. తను ఎంతసేపు కూడా రాముడిని చూసి అలా గంటలు గంటలు చూస్తుండిపోయేదంట. ఆ దగ్గరికి తీసుకొని ఏడ్చేదంట, రామా నువ్వు నా కడుపులో ఎందుకు పుట్టలేదని. అంటే ఎంతైనా కానీ కౌసల్యమాత కడుపు కొడుకు అని అంటారు కానీ కైకేయి కొడుకు అన్నారు కదా. ఆ ఆ భావన నాకు రాలేకపోయింది, నాకు భరతుడు పుట్టాడని. భరతుడు కూడా రాముడంత గొప్పవాడే, కానీ రాముడంత కాదు.
రాముడు అంతేగాని రాముడు అంత కాదు గనక తనకు అది ఉంటుంది. అనేటప్పటికీ ఈ మందరనేమో నీకు అర్థమైతలేదు, రేపు పొద్దున్న నువ్వు అనుకుంటున్నావు, ఇంత సంతోషపడుతున్నావు, ఇంత సంబరపడుతున్నావు, ఒకవేళ నిజమే నువ్వు అన్నట్టుగానే రాముడు రాజైతే నిన్ను కూడా చూస్తాడు, భరతుడిని కూడా చూస్తాడు. మరి కౌసల్య అక్కడ దాన ధర్మాలు చేస్తుంది కానీ నిన్ను పిలిచి ఒక్క మాట అన్న చెప్పిందా? కైకే మన రాముడికి రేపు పట్టాభిషేకం అని చెప్పేసి ఎందుకు చెప్పలే అంటే అప్పుడే తను రాజమాతగా అనుకుంటుంది, నిన్ను అనగదొక్కాలని చూస్తుంది. ఎందుకంటే నువ్వు ఇంతకుముందు నీ ప్రవర్తన అట్లా ఉండేది. ఎందుకంటే తను నువ్వు ఎంతసేపు కూడా రాజుకు ముద్దల భార్య అని చెప్పేసి తతి తతిమరానులతోటి నువ్వు సఖ్యంగా ఉండేదానివి కాదు కనుక ఇప్పుడు వాళ్ళకి అవకాశం వస్తుంది. ఇప్పుడు అవకాశం వస్తే ఏం చేస్తాడు రాముడు? లక్ష్మణుడేమో రాముడికి సేవకుడుగా ఉన్నాడు, శత్రుఘ్నుడేమో భరతుడికి సేవకుడుగా ఉన్నాడు. ఇప్పుడు రాముడికి పోటీ వచ్చేది ఎవరు? భరతుడే. అంతే, రాముడు ఏం చేస్తాడు? భరతుడిని చంపేస్తాడు, తనకు రాజ్యానికి ఎవ్వరు కూడా అడ్డు లేకుండా చూసుకుంటాడు. నీకు అది అర్థమైతలేదు, అక్కడ మేనమామ ఇంట్లోనన్నా ఉండమను, లేదా అడవులలో అట్లనే బ్రతకమని చెప్పి నువ్వు కబురు పెట్టు, అంతేగాని భరతుడిని ఇక్కడ పిలవకూడదు అని చెప్తాడు. అయితే అప్పటికి తను కన్విన్స్ కాదు. లేదు మందరా, నువ్వు ఇంతగా ఆలోచించకు అంటే సరే నువ్వు అంటున్నావు కదా, నేను ఆలోచించను, కానీ నా ప్రశ్నకు సమాధానం చెప్పు. నువ్వే ముద్దుల భార్య అంటాడు, ప్రతిదీ నీకు వచ్చి చెప్తాడు నీ భర్త. మరి ఈ విషయం నీకెందుకు చెప్పాలి? నీకు దాచిపెట్టేందుకు ఈ ఊరంతా సంబరాలు అవుతున్నాయి, బయట వెళ్ళి పైకెక్కి చూడు నువ్వు అయోధ్య ఎట్లా ఉందో, పండుగ వాతావరణంతో ఉంది.
అసలు ఎందుకు చెప్పలేదంటారు? అంటే వాల్మీకి మహర్షి కూడా ఈ ప్రస్తావన తీసుకురాలేదా అండి?
అంటే చూడండి, మనం కూడా అంటే కామన్ మ్యాన్ కూడా కొన్ని కొన్ని సందర్భాలలో మన ఇంట్లోనే వివాహం అవుతుందండి. మనకు కావాల్సిన వ్యక్తికి కూడా ముందు చెప్పాలనుకుంటాము, ఏదో దీంట్లో పడి మనం మర్చిపోతాము, తర్వాత వెళ్తాం.
హడావడిలో.
అంటే బై that time వాళ్ళకి తెలిసేటప్పటికి మాకు ముందు చెప్పలేదని మొహం మార్చుకుంటారు మనకు కావాల్సిన వ్యక్తులు కూడా. అట్లా చిన్న పొరపాటు అనమాట. రెండోది ఏమంటే తానేమనుకుంటాడంటే ముందు ఇవన్నీ అందరికీ కావాల్సినవి చెప్పేసి రేపు పట్టాభిషేకం ఇది చేయండి ఇది చేయండి అని చెప్పి ఆ రాత్రంతా కూడా సంతోషంతో తనకిష్టమైన నా భార్య దగ్గర పోయి ఆ గడపాలని చెప్పి తనకు చెప్పకుండా ఆగుతాడనమాట. ఇంకొకటి కూడా మీరు ఇక్కడ చూడండి, దశరథ మహారాజు కౌసల్యమాతకు వెళ్ళి చెప్పలేదు, రాముడు చెప్పాడు. రాముడు లక్ష్మణుడు కలిసి వెళ్ళి చెప్పారు, కానీ అక్కడ ఎవరికీ చెప్పలేదు, తనకు చెప్పలేదు. కానీ ఈ యొక్క సంఘటన ఏమైపోయింది, ఈ మందర వల్ల ఇదైపోయింది. రెండోది ఏమంటే కౌసల్య కూడా అందరికీ బట్టలు ఇస్తున్నప్పుడు ఈ మందరని పిలిచి ఇచ్చినా అయిపోయేదేమో కదా.
ఓహో, ఓకే.
కానీ అక్కడ ఏం చేసింది, వాళ్ళ ఎవరి సంబరాలలో ఇప్పుడు మనం కొన్ని కొన్నిసార్లు ఆ సంతోషంలో మనము కళ్ళు అంటే కళ్ళు మూసుకుపోతే కాదు, సంతోషంతో మనం ఏం చేస్తున్నామో మనకే అర్థం కాదు. ఇప్పుడు నేనే ఎగ్జామ్ పాస్ అయ్యానండి, పది మంది నా స్నేహితులు ఉన్నారు. ఆ స్వీట్ ఇచ్చేటప్పుడు నాకు కావాల్సిన వాడిని వదిలేసి వేరేవానికి ఇచ్చాను అనుకోండి, ఇక్కడ వీడికి చివుక్కుమంటుంది. ఒకవేళ దాన్నే ఏమంటారంటే ఇప్పుడు ఒక కుక్క ఉందనుకోండి, దానికి ఒక వెముక వేస్తే అది తినకపోయినా పదిహేను నిమిషాలు దాంతో ఆడుతూ ఉంటుంది, అది మర్చిపోతుంది నాకు మాంసం వేయలేదని. అదేవిధంగా మందరకు ఒక చీర ఇచ్చినుంటే బహుశా ఇంత అయ్యేది కాదేమో. అయితే దశరథ మహారాజు ఏమనుకుంటాడు అంటే, ఇదందరికీ అన్ని పనులు పురమాయించి ఇప్పుడు నేను ప్రశాంతంగా వెళ్ళి కైకేయి మందిరంలో ఉండి కైకేయికి చెప్తాను. ఎందుకంటే కైకేయి ఏ రోజు కూడా ఇప్పటి వరకు రాముడికి పట్టాభిషేకం చేయకూడదని ఎప్పుడు అనలేదు, మందర చెప్పే వరకు కూడా. కారణం ఏంటంటే కైకేయికు రాముడు అంటే అంత ప్రేమ. తానే ఎప్పుడు అంటుండేది దశరథ మహారాజు తోటి, ఇంకెప్పుడండి రాముడికి యువరాజు పట్టాభిషేకం చేస్తారు, తొందరగా చేద్దాం మనము, ఆ మాదిరిగా ఉండేది. కానీ తన మనసులో ఎప్పుడు కూడా భరతుడికి చేయాలి చేయకూడదన్న భావన అనేది లేకుండే. అయితే ఈ విధంగా ఉన్నప్పుడు దశరథ మహారాజు ఏం చేస్తాడంటే ఈ ఇవన్నీ మందర చెప్తుంటే తన లోపల మార్పు మొదలైపోతుంటుంది. నిజమే కదా, నన్ను అందులోకి నా పుట్టింటి నుంచి వచ్చింది, నా క్షేమం కోరేది. పైకేం చేయమంటదంటే కందకలేని దురద కత్తికెందుకు అన్నట్టు మా కైకే, నీ ఇష్టం, రాముడికే చేసుకుంటావో ఇంకెవరికే చేసుకుంటావో, రేపు పొద్దున భరతుడికి ఏమైనా అయితే నాకేం పోయేది నష్టం లేదు, నీకే పోతుంది నష్టం అంటుంది. అంటే ఎలా అంటే బాల్ అనేది నీ ఒళ్ళోనే వేసాను, నువ్వు ఇప్పుడు ఆడితే ఆడు లేకపోతే లేదు అన్నట్టుగా. అప్పుడు ఏమైపోతుందంటే నిజమేమో కదా అన్న ఇది వస్తుంది. అందులోకి ఏంది కొన్ని ఎమోషనల్ మాటలు చెప్తుంది ఇది. నీ భర్త నిన్ను అంత ప్రేమించేవాడైతే నీకు ముందు ఎందుకు చెప్పలేదు, నువ్వేమో అక్క అక్క అంటావు, తను నిన్ను చెల్లెలుగా భావిస్తే తను ఎందుకు ముందు చెప్పలేదు, అక్కడ పనిచేటప్పుడు పక్కన సుమిత్ర ఉంది మరి నువ్వెందుకు లేవు అంటే భేదభావం ఉన్నది, అప్పుడే మొదలయ్యింది. తను రేపు రాజమాత అయితే నువ్వు దాసివి, తర్వాత నీ కొడుకు దాసి, నీ కోడలు దాసి, రాముడు ముందర భరతుడు చేతులు కట్టుకొని నిలబడాలి, ఎందుకంటే రాజు అతను, ఇతను ఏంటిది ఒక బట్టు మారి ఉండాలి, బంట ఇదే అవుతుంది. పోనీ రాముడి తర్వాత భరతుడు అవుతాడా అంటే భరతుడు ఎందుకు అవుతాడు రాజు, రాముడి తర్వాత రాముడు సంతానం రాజు అవుతారు, ఆ తర్వాత వాళ్ళ సంతానం అవుతారు. ఎంతసేపు భరతుడు, భరతుడు పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరూ కూడా దాసుల మాదిరిగానే ఉండాలి. ఇప్పుడు నువ్వు ఆలోచించేది ఏంటిదో నువ్వు ఒకసారి ఆలోచించు అని చెప్పి ఈ రెచ్చగొడుతుంది అనమాట. రెచ్చగొట్టేటప్పటికి ఆ అప్పటి వరకు ఉన్న ప్రేమంతా పోయి ఆ కళ్ళల్లో ఏమంటారు ఆ మాయ అనేది కమ్ముకొని ఈ విధంగా అయిపోతుంది అనమాట.
దశరథ మహారాజు కైకేయి దగ్గరికి వెళ్ళారా? వెళ్ళిన తర్వాత కైకేయి ఏమని అడిగారు, ఏమని మాట్లాడారు దశరథ మహారాజుతో?
దశరథ మహారాజు వచ్చే ముందరనే కైకే ఏమంటదంటే, మందర నాకు ఒక మాట చెప్పు, ఇప్పుడు నేనేం చేయాలంటది. అంటే పూర్తిగా హిప్నోటైజ్ చేస్తే వాళ్ళ దాంట్లోకి పోయినట్టు వెళ్ళిపోతుంది.
తన ఆధీనంలోకి వెళ్ళిపోయాను.
వెళ్ళిపోయేటప్పటికి నాకు తెలియక అడుగుతాను, నువ్వు నన్ను అడగడం ఏంది, నీకు గుర్తుంది కదా, నీకు గుర్తుంది అడుగుతున్నావా, గుర్తు లేక అడుగుతున్నావా అంటది. ఏంటిది నాకు గుర్తుండి అడిగేదంటే అప్పుడు అంటది అనమాట, దేవాసుర యుద్ధంలో నీకు గుర్తుందా కైకే, దేవాసుర యుద్ధంలో రెండుసార్లు నువ్వు దశరథ మహారాజును ఆ యుద్ధంలో రక్షించావు. ఆ యుద్ధం జరిగేటప్పుడు, ఎందుకంటే ఆ కాలంలో రాణులు కూడా యుద్ధ ప్రావీణ్యం ఉండేదండి.
అవును.
ఇప్పుడు రాణి రుద్రమాదేవి అంటాం, ఝాన్సీ లక్ష్మీబాయి అంటాం. ఆ మాదిరిగా ఆ యుద్ధం జరిగేటప్పుడు నీ భర్తను నువ్వు రక్షించావు కదా, రక్షించినప్పుడు అతను ఏమన్నాడు, నువ్వు రెండుసార్లు నన్ను రక్షించావు కైక, నీకు రెండు వరాలు ఇస్తున్నాను నువ్వు. అప్పుడు నువ్వేమనుకున్నావు, ఈ వరాలు ఇవన్నీ నాకెందుకండి, మీరు మీతో భాగస్వామిని నేను, నాకు అవసరం లేదు అంటే, లేదు లేదు ఏదైనా కోరుకుంటే నాకు అవసరం వచ్చినప్పుడు కోరుకుంటా అన్నావు కదా, ఇప్పుడు కోరుకో అంటది అనమాట. ఏం కోరుకోవాలి అని అంటే అప్పుడు అంటది అనమాట, ఏమీ లేదు, ఈ యొక్క సంబరాలు ఏవైతే చేస్తున్నామో పట్టాభిషేక సంబరాలు చేస్తున్న సమయంలో రాముణ్ణి దండకారణ్యానికి పంపించేసి పద్నాలుగు సంవత్సరాలు తర్వాత ఇదే సమయంలో ఇదే ముహూర్తానికి భరతుడికి పట్టాభిషేకం చేయమని చెప్పు. రెండవది ఏమంటే అతను వచ్చి నీకెన్నో ముద్దు మురిపాలు చెప్తాడు. అంటే ఇక్కడ వీక్ పాయింట్ పట్టుకొని వీళ్ళు ఇది చేస్తారు. నువ్వేమో మంచిదానివి, అతను ఒక్కసారి ప్రియ అనేటప్పటికీ నువ్వు కరిగిపోతావు, ఆయన చెప్పినట్టు వినకు, బంగారం ఇస్తా అంటాడు, ముత్యాలు ఇస్తా అంటాడు, రత్నాలు ఇస్తా అంటాడు, అవిటికి కరిగిపోతావేమో, కరిగిపోకు. ఒక్కసారి నువ్వు రాజమాతవైతే అవన్నీ నీ పాదాల కిందనే ఉంటాయి. అది కావాలా ఇది కావాలా, సో నువ్వన్నీ కాదు, నువ్వు కోరుకునేది ఒకటే ఒకటేందంటే ఈ సంబరాల సమయంలో ఇదే పట్టాభిషేకం కొరకు తెచ్చిన అన్నిటితోటి భరతుడికి పట్టాభిషేకం కావాలి, రాముణ్ణి పద్నాలుగు సంవత్సరాలు వనవాసంకి వెళ్ళాలి. అయితే ఇక్కడ ఒక ఒక లా అనుకోండి, అప్పుడు ఇప్పుడు అంతటా ఉంది. పద్నాలుగు సంవత్సరాలు దేశం నుంచి వెళ్ళిపోతే వాళ్ళకి దేశంలో మళ్ళీ ప్రవేశం ఉండదు. ఇప్పుడు చూడండి, మనం కూడా చూస్తుంటాం, ఎవరినైనా చంపితే చేస్తే కోర్టు ఏం శిక్షిస్తుంది, పద్నాలుగు సంవత్సరాలు మన కారాగార శిక్ష అంటది. అంటే అది almost all equal to life time అనమాట, పద్నాలుగు సంవత్సరాలు అంటే. సో రాముడు కూడా పద్నాలుగు సంవత్సరాలు వెళ్ళిపోతే అరణ్యవాసంలోనే ఉండిపోతాడు. రాముడికి ధర్మం తెలుసు కనుక తిరిగి రాడు, నీ కొడుకు ఎప్పటికీ రాజు అయిపోయి ఉంటాడు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, అతని తీపి మాటలకు నువ్వు లొంగిపోయినావు అనుకో, ఇంకా నిన్ను ఎవరు రక్షించరు. నువ్వు గట్టిగా ఉండాలనేటప్పటికీ సరే అప్పుడు ఏం చేస్తుందంటే తను వెంటనే, అప్పుడు ఆ కాలంలో అండి ఈ రాణులకు అన్నిటితో పాటు ఒక ఇంకొక రూమ్ ఉండేది, కోపగృహం అని. అందులో పోయి ఉన్నారనుకోండి, ఈ రాజులు లోపలికి వచ్చినప్పుడు అక్కడ దాసులను అడిగేవారు, మీ అమ్మగారు కనబడతలేరు, మీ అమ్మగారు కనబడతలేరు అంటే ఆ రూమ్లో ఉన్నారంటే ఏదో కోపంలో ఉన్నట్టున్నారు, ఏం కోరికలు ఉన్నాయో అని చెప్పి రాజుకు అర్థమవుతుంది అనమాట. అప్పుడు వెళ్ళి లోపలికి వెళ్ళి బ్రతిమలాడడము చేయడం ఇవన్నీ చేస్తారు. ఆ విధంగా తను కోపగృహంలో ఉంటుంది, నువ్వు మాత్రం కరిగిపోవద్దు ఎట్టి పరిస్థితుల్లో. దశరథ మహారాజు నుంచి ఈ రెండు వరాలు కోరుకొని అతని నుంచి నువ్వు ఆ వరాలు సరే అన్న తర్వాతనే నువ్వు అప్పుడు అతనితో మాట్లాడు, అప్పటి వరకు మాట్లాడకూడదు అని అంటారు అనమాట. అనేటప్పటికి తను వెళ్ళి కోపగృహంలో ఉండిపోతుంది అనమాట.
ఏమని కోరుకున్నారండి దశరథ మహారాజును కైకేయి ఏమని అడిగారు?
దశరథ మహారాజు సంతోషంలో వస్తున్నాడు. ఎందుకంటే రాముడికి పట్టాభిషేకం చేస్తున్నాను రేపు అన్నప్పుడు అతను అసలు వెళ్ళాల్సింది కౌసల్యమాత గృహానికి, తన దగ్గరికి వెళ్ళి సంతోషంగా చెప్పాలి.
అవును,
కానీ తనకి ఎంతసేపు కూడా కైకేయి మీదనే ప్రేమ ఎక్కువ.
టెన్షన్.
ఆ ప్రేమతోటి ఇప్పుడు వెళ్ళి నా ముద్దుల భార్యకు చెప్తే తను సంతోషపడుతుంది, నేను సంతోషపడతానని చెప్పేసి ఆ యొక్క గృహంలోకి వచ్చేటప్పటికి ఎక్కడికక్కడ చెల్లా చెదురైపోయి ఉన్నాయి. ఆ కోపంతో ఇటు కొట్టి అటు కొట్టి అన్నీ చేసి పెడుతుంది. నగలు పడిపోయి ఉంటాయి, అన్నీ పడిపోయి ఉంటుంది. అది చూసేటప్పటికి నా భయం ఇంకా ఎక్కువైపోతుంది. ఏదో కీడు జరగబోతుంది, ఏదో ముందే చెప్పినప్పటి నుంచే తన మనసులో ఎక్కడో కీడు జరుగుతుంది, కీడు జరుగుతుంది అని ఉన్నప్పుడు ఇది చూసేటప్పటికి ఇంకా ఏదో కీడు జరుగుతుంది. ఎక్కడుంది కైకే అనేటప్పటికి కోపగృహంలో ఉందంటే ఆయన సగము మనిషి పడిపోతాడు. లోపలికి వెళ్తాడు. వెళ్ళి కైకే ఇలా ఎందుకున్నావు అంటాడు, మాట్లాడదు. నిన్నెవరేమన్నా అన్నారా అంటాడు, మాట్లాడాడు. ఒక పని ఒక మాట చెప్పు, నిన్నెవరనంటే వారిది తప్పు లేకున్నా కానీ నేను వారిని శిక్షిస్తాను అంటే రాజుగా ఎన్నా దిగజారిపోతున్నాడు చూడండి. లేదు నువ్వెవరికన్నా శిక్ష పడ్డ వాళ్ళని కూడా క్షమించమంటే కూడా నేను వాళ్ళని క్షమిస్తాను, అసలు ఏమైంది నాకు ఒకసారి చెప్పు, నువ్వు ఇలా ఉంటే నేను తట్టుకోలేను అని అంటాడనమాట. అసలు వినదు. ఇవి వినకపోతుంటే నేను చెప్పు, నేను ఎవరి మీద ప్రమాణం చేయాలి అని చెప్పి అంటాడు. అయినా వినదు, మాట్లాడదు. ఇటు పోతే ఈ మొహం ఇటు తిప్పుకుంటుంది, అటు తిప్పుకుంటుంది. అసలు ఆయన ఆయనకి ఇంకా భయం అవుతుంది. ఆయననేమో వయోవృద్ధుడు, అరవై వేల సంవత్సరాలు, ఈమెనేమో అలా కాదు. తనకి అందులోకి ఏంది రాముడికి పట్టాభిషేకం ఏమవుతుందో ఏమవుతుందో అన్న కీడుతోటే తన భయంతోటే పనులన్నీ మొదలుపెట్టాడు కనుక ఈ సమయంలో ఇంత సంతోషంగా ఉన్న సమయంలో ఈమె ఇట్లా ఉందంటే ఏదో చెడు జరగబోతుంది నాకు అన్నది మనకు కూడా సిక్స్త్ సెన్స్ అంటారు కదా, అలా తెలిసినట్టు దశరథ మహారాజుకు తెలుస్తుంది. ఎంత చెప్తుంటే వినకపోతే అప్పుడు అంటాడనమాట, కైకే నువ్వు ఏది అడిగితే చెప్తలేవు, నేను ఆఖరుకు నాకు ప్రాణము నా పంచప్రాణాలన్నీ పెట్టుకున్న రాముడి మీద ప్రమాణం చేస్తున్నాను, ఇప్పుడన్నా చెప్పు అంటాడు. అనేటప్పటికీ ఆమెగా సంతోషపడిపోతుంది. అంటే వేటగాడి దగ్గర ఎదురుగా ఒక కావలసిన జంతువో పక్షో కనబడిపోయిందన్న ఇది ఉంటుంది. అనేటప్పటికీ అప్పుడు లేచి అంటుందన్నమాట, ఏమనంటే మీరు ప్రమాణం చేసింది రాముడి మీద అని చెప్పి, పంచభూతాలారా నా భర్త రాముడి మీద ప్రమాణం చేస్తున్నాడు, మీరే సాక్షి, సాక్షిగా నేను అడుగుతున్నాను అంటది. అని ఏం చెప్తుందంటే, ఇప్పుడు మీరు ఏదైతే రాముడికి పట్టాభిషేకం చేయాలని చెప్పి అన్నీ చేసుకున్నారో ఈ ముహూర్తానికే భరతుడికి పట్టాభిషేకం కావాలి అని అక్కడ ఇంకొక మాట అంటదండి. అదే రాముడికి వరమైంది. ఏంటిదంటే నవవర్ష పంచవర్ష అంటది. ఒకటేసారి పద్నాలుగు సంవత్సరాలు అంటే ఇంకా రాముడు రాడు. మరి దేవుడు అనిపించాడో ఆమెకు తెలిసి తెలియకన్నదో తొమ్మిది ఐదు అన్నది కనుక అది బ్రేక్ వచ్చింది.
దానివల్ల వనవాసం అయిపోయినాక కూడా రాముడు రాగలిగాడు. ఈ నవవర్ష పంచవర్ష రాముడు దండకారణ్యంలో నారచీరలు కట్టుకొని ఒక ముని మాదిరిగా ఉండాలంటారు. ఆ మాట చెప్పేటప్పటికీ కళ్ళు బహిర్గమ్మాయి అంటారు కదా, చెవులు వినబడకపోతుంటాయి. కొన్ని కొన్నిసార్లు ఒక సౌండ్ వింటే మన చెవులు వినబడవు. ఆ మాదిరిగా దశరథ మహారాజు ఏమైపోతాడంటే అసలు నేను ఏం వింటున్నాను, ఎక్కడున్నాను, అసలు లోకంలో ఉన్నానా లేనా అని చెప్పి తనకు అర్థం కాదు. అనుకోకుండా అసలు ఏంటిదని చెప్పేసి తాను ఆ మాట వినేటప్పటికి కింద పడిపోతాడు. కింద పడిపోయి స్పృహ కోల్పోతాడు. కోల్పోయినా కానీ అతన్ని ఆ విధంగా చూస్తుంటే కూడా ఈవిడకి ఏమాత్రం కూడా దయ అనేది కానీ ప్రేమ అనేది కానీ ఈ నా భర్త ఇలా పడిపోయిండు అన్నది లేదు. ఆ రాక్షసత్వంతో కూడుకొని ఉంటుంది మనిషి, అలాగే నిలబడి ఉంటుంది అనమాట.
మరి ఆ తర్వాత దశరథ మహారాజుకు మెలకువ వచ్చిందండి. వచ్చిన తర్వాత కైకేయిని మళ్ళీ బ్రతిమలాడటం కానీ, మళ్ళీ వెనక్కి తీసుకో అని కోరటం కానీ ఏం మాట్లాడుంటారు?
అయితే తను స్పృహలోకి వస్తాడు. వచ్చి కైకే ఇప్పటివరకు నువ్వేం చెప్పావు నాకేం అర్థం కాలేదంటాడు. చెప్పడం ఏముందండి, నా కొడుకు పట్టాభిషేకం చేయాలి, రాముడు దండకారణ్యానికి వెళ్ళి వనవాసిగా ఉండాలంటాడు. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు కైకే, అసలు నువ్వే కదా ఎన్నిసార్లు అన్నావు రాముడికి పట్టాభిషేకం చేయాలని, నువ్వు వినలేదు. నేను రాముడు లేకుంటే బ్రతకనని నీకు తెలుసు, నేను చచ్చిపోతాను కైకే, నిన్ను దీ ఇట్లా రెండు చేతులు పట్టుకొని అంటాడు, నేను నిన్ను ప్రార్థిస్తున్నాను, ఇది మాత్రం చేయకు, నువ్వు ఇది చేస్తే రేపొద్దున నేను చనిపోయిన తర్వాత స్వర్గంలో నా పూర్వీకులు నువ్వు జ్యేష్ఠపుత్రుడికి రాజుని చేయకుంటే ఎలా వచ్చావంటే నేను ఏం సమాధానం చెప్పాలి? ఇక్ష్వాకు వంశంలో జ్యేష్ఠపుత్రుడికే రాజ పట్టాభిషేకం చేయాలనేది ధర్మము, నువ్వు ఈ ధర్మాన్ని అతిక్రమిస్తున్నావు అంటారు.
రాజ్యాధిపత్యం.
సరే నేను ధర్మాన్ని అతిక్రమిస్తున్నాను, నువ్వు వరాలు ఇచ్చింది సత్యమా కాదా అంటది.
అయ్యో,
అంటే ఇప్పుడు ఏమవుతుంది, ధర్మానికి సత్యానికి సంఘర్షణ మొదలవుతుంది. ఈయన ధర్మం పట్టుకున్నాడు, ఆమె సత్యం పట్టుకుంది. కానీ కరెక్ట్ నేను ఇవ్వలేదని అంటలేను, కానీ ఇవ్వే నువ్వు అడగాల్సింది, ఈ సందర్భంలో నన్ను అడగాల్సింది అని చెప్పి ఆఖరికి ఏం చేస్తాడంటే నీ పాదాలు పట్టుకుంటానని చెప్పి పాదాలు కూడా పట్టుకుంటాడు. ఒక్కటే కైకే, నా రాముడు లేకుంటే నేను బ్రతకలేను, నా రాముడిని చూడకుండా ఉండలేను, లేదా నువ్వు చెప్పు రాముడితో పాటు నేను వెళ్ళిపోతాను అంటే అట్లెట్లా కుదురుతుంది, నువ్వు ఇక్కడే ఉండాలి, రాముడు ఒక్కడే వనవాసానికి పోవాలి అంటే ఎంత బ్రతిమలాడతాడు, దీనాలాపన చేస్తాడు, బ్రతిమలాడుతుంటాడు, స్పృహ కోల్పోతుంటాడు, మళ్ళీ లేస్తుంటాడు, మళ్ళీ పడిపోతుంటాడు. తనలో మాత్రం ఏ మాత్రము గద్ద జాలి కానీ దయ కానీ ప్రేమ కానీ ఏమీ లేదు. తను ఒకటే అంటాడు, నేను రేపొద్దున నా గురువు అడుగుతాడనుకో నేనేం చెప్పాలి, పూర్వ ప్రజలకు నేనేం చెప్పాలి, వాళ్ళ సమ్మతంతో నేను తీసుకున్నాను అంటాడు. అంటే దశరథ మహారాజు కూడా ఏంటంటే అండి, ఇది ఎక్కడో కీడు జరుగుతుందన్న భావనతోటి సామంతులది ప్రజలది అంగీకారం తీసుకున్నాడు. వాళ్ళందరికీ తెలుసు ఇక్ష్వాకు వంశం అంటే జ్యేష్ఠపుత్రుడే కావాలి, అందులోకి రాముడైతుండంటే వాళ్ళకి సంబరం. మరి ఇప్పుడు నేను వాళ్ళకేం చెప్పాలి? వాళ్ళందరూ కూడా నన్ను ఏమనుకుంటారు, ఈ ఇతను కామంతో కళ్ళు మూసుకొని తన భార్య మాటలు విన్నారంటారు కదంటే, మీరు ఏ మాదం సమాధానం చెప్పుకుంటారో మీ యొక్క ఇది, నేను మాత్రం వినేదే లేదు. నాకు కావాల్సిందంతే ఏంది, భరతుడు రాజు కావాలి, వెంటనే భరతుడికి కబురు పెట్టండి, రాముడికి చెప్పండి వనవాసం వెళ్ళిపోవాలని. అంటే నేను రాముణ్ణి ఏ విధంగా చెప్పాలి? నేను చెప్పలేను కైకే. రాముణ్ణి చూస్తే నేను ఇప్పుడున్న పరిస్థితుల్లో నువ్వు అనే మాటలు చెప్తుంటే నా ప్రాణం వెళ్ళిపోతుంది, అదే ఆఖరి చూపు అవుతుందేమో రాముడితోటి. అంటే అయితే కానివ్వండి అంటాడు. అంటే నేను చనిపోయినా పర్వాలేదు, నువ్వు ఒక విధోరాలువై ఈ రాజ్యాన్ని వెళ్తావా అని ఇంకొకటి కూడా అంటాడు. ఏమనంటే నువ్వు అనుకున్నట్టుగా భరతుడు అలాంటి వాడు కాదు కైకే, భరతుడు ఈ తన పట్టాభిషేకానికి అంగీకారం తెలుపడు అని, ఒకవేళ నీ మాట నమ్మి అంగీకారం తెలిపితే నా అంత్యక్రియలు చేయడానికి అతనికి అర్హత లేదని అంటాడు. నా కొడుకే కాదు అతను అని అంటాడు. అయినా కానీ ఆమె వినదు. అయితే ఇక్కడ ఏంటంటే అండి, ఒక ఇది ఒక కథ ఉంది అనమాట. ఏమంటే మన పూర్వము కైకే వాళ్ళ తండ్రి వేటాడుతందుకు పోతాడనమాట. వేటాడుతందుకు పోతే ఒక జింకల సమూహం ఉంటుంది. ఒక మగ జింకను చంపేటప్పటికి ఏమవుతుందంటే ఆ తా ఆ మగ జింక భార్య తల్లి అనమాట, అత్తగారు అనుకోండి, ఆమె ఏం చేస్తుందంటే, ఇది ఎందుకు చంపావు నువ్వు, ఇలా చంపడం ధర్మమా అని చెప్పి ఆమె దగ్గర ఒక మూలిక లాంటిది ఏదో ఉంటుందన్నమాట. అయితే ఆ మూలికతోటి తను రక్షించగలుగుతుంది. ఇది తెలిసి ఈ రాజు ఏం చేస్తాడంటే ఆ తల్లి జింకను కూడా చంపేస్తాడు. చంపేస్తే తను అంటదనమాట, ఈరోజు ఏదైతే నువ్వు నాకు నా అల్లుడి వల్ల మమ్మల్ని అందరినీ చంపేశావో, ఇదే జింక మీ ఇంట్లో ఒక వ్యక్తిగా వచ్చి మీ నిన్ను కూడా చంపుతుంది, కారణమవుతుంది అంటారనమాట. అదే మందర అంటారు. మందర వల్లనే ఇదయిందంటారు. అంటే కఠినం. గమ్మత్తు ఏమంటే కైకే తల్లి కూడా అంతే కఠినం ఉంటుంది, కైకే తండ్రి కూడా అంతే కఠినం ఉంటుంది. అట్లా అని చెప్పి కైకే ఒక పక్కనే మనకు మంచి కనబడుతుంది, ఒక పక్కన చాలా అహంకారం ఎక్కువ, క్రోధం ఎక్కువ. తను ఏదనుకుంటే అది చేయాల్సిందే, తను చెప్పిందల్లా చేయాలి భర్త, చేయకపోతే ఊరుకోదు. ఈ కోపగృహంలో పోవడం ఇవన్నీ. అదే కౌసల్యమాత కానీ సుమిత్ర కానీ వేరే రాణులు అట్లా కాదనమాట. అంటే ఏ విధంగా ఉంటే వాళ్ళు సర్దుకుపోయే మనస్తత్వం, ఈమె దగ్గర అట్లా లేదు. నాకు కావాలంటే కావాలి. ఇతను మాత్రం ఎంత అంటే ప్రతి ఇంతకుముందు అంటే ఒక నగ అంటే చేపించాడు, ఇంకొకటి అంటే చేపించాడు. ఇప్పుడు రాముణ్ణే పంపించాలంటే తట్టుకోలేకపోతుండు. ఎందుకంటే లేక లేక నాకు పుట్టారు కొడుకులు, అరవై వేల సంవత్సరాల తర్వాత నాకు కొడుకులు పుడితే రా అతనికి ఏంటంటే పుట్టిన వెంటనే యాగ సంరక్షణ పోయాడు. అప్పుడు భయం ఎక్కువయ్యింది, ఏమవుతుందో నా కొడుకు ఏమవుతుందో అని. వచ్చి పన్నెండు సంవత్సరాలు అయింది, అన్యోన్యంగా ఉన్నారు. ఆ దశరథ మహారాజు ఏ విధంగా అనుకుంటాడంటే, తను ఈ సంతానం కానప్పుడు తను అనుకునేవాడంట, నాకు రెండు కళ్ళే ఉన్నాయి, ప్రపంచాన్ని రెండు కళ్ళతో చూస్తున్నానని.
ఈ నలుగురు కొడుకులు పుట్టిన తర్వాత ఇప్పుడు నాకు ఎనిమిది కళ్ళతో చూస్తున్నాను ప్రపంచాన్ని అనుకునేవాడంట. ఈ వివాహం అంతా అయిపోయినాక నాకు అంటే మంత్రులతోటి సరదాగా మాట్లాడుతూ చెప్పేవాడు, నేను ఈ ప్రపంచాన్ని పదహారు కళ్ళతో చూస్తున్నానంటే వాళ్ళకి అర్థమయ్యేది కాదంట. ఎనిమిది కళ్ళు నా కొడుకులు, ఎనిమిది కళ్ళు నా కూ కోడన్లోని. అట్లాంటిది ఇప్పుడు నా కొడుకును పంపిస్తే నేను ఎక్కడ బ్రతకగలుగుతాను? ప్రజలందరూ నన్ను ఏమంటారు? ప్రజలు నన్ను ఉమ్మేస్తారు కైకే, ఎందుకంటే వాళ్ళు సహించలేరు. రాముణ్ణి కాదని ఇంకొకరిని చేస్తే ప్రజలందరూ నువ్వు అన్నట్టుగా రాముడు అరణ్యవాసానికి పోతే ప్రజలందరూ కూడా అరణ్యానికి వెళ్ళిపోతారు, ఇక్కడ ఎవరు ఉండరు. అప్పుడు ఏమవుతుంది? ఆ అరణ్యం నగరం అవుతుంది, ఇది ఒకటి శ్మశానం అయిపోతుంది. అప్పుడు నువ్వు నీ కొడుకు మాత్రమే ఉంటారు. ఈ పని చేయకు, మన వంశానికే మచ్చదేకు, మీ పుట్టింటికి మచ్చదేకు. ఎందుకంటే ఇక్ష్వాకు వంశంలో ఎప్పుడు జరగనిది జరగబోతుంది. జ్యేష్ఠపుత్రుడే రాజు కావాలనేది పరంపర ఉంది. అది కాకుండా నువ్వు దీన్ని చేస్తున్నావు కనుక ఇది ఎప్పటికైనా మనం మనం మనకు మంచిది కాదు, నీకు మంచిది కాదు, నాకు మంచిది కాదు. యుగ యుగాలు మన కీర్తికి మచ్చ ఏర్పడుతుంది. నన్ను అందరు ఏమంటారంటే ఈ ముసలివాడు కామంతో తన భార్య చెప్పింది వీని పంపించాడంటారు. అసలు ఈ మన యొక్క అంతఃపురంలో ఉన్న దాసులు కూడా మనల్ని క్షమించరు, నువ్వు ఇలాంటి పని చేయకని చెప్పి కాళ్ళ వెళ్ళబడతాడు, కాళ్ళ మీద పడతాడు, చేతులు పట్టుకుంటాడు, బ్రతిమలాడతాడు. ఎప్పుడైతే కాళ్ళ మీద పడుతుంటే తను కాళ్ళు వెనక్కి తీసుకుంటుంది కానీ దగ్గరకు పోయి తన తనని లేపదు. ఇలా చిన్నపిల్లలు అంబాడినట్టుగా అంబాడుతుంటాడు. ఒక మహారాజు, దశరథ మహారాజు అంత దీనస్థితిలోకి వచ్చి దీనాలాపనంతో ప్రార్థిస్తూ ఉంటాడు, వద్దు కైకే, వద్దు కైకే, వద్దు కైకే అని చెప్పేసి. అయినా కానీ ఆమె విననే వినదండి.
చాలా చాలా ధన్యవాదాలండి. చక్కని విశేషాలు అందించారు అయోధ్య కాండ గురించి. ఏంటో కాస్త బాధాతప్త హృదయంతోనే ముగిసినట్టుగా అనిపిస్తోంది ఈ ఎపిసోడ్ అయితే. ఇంకా ఆ తర్వాత ఎలా కొనసాగుతుంది అనేది తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుంటాము మీ ద్వారా. చాలా ధన్యవాదాలు.
జానకి కాంత స్మరణం జయ జయ రామ రామ.
ఇది వాల్టి రామకథను వినరయ్యా కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.